దావత్కి పోయినప్పుడు దబాయించి తినడం మన సంస్కారం. గట్లనే ఈ దావత్కి పోయినప్పుడు అయితే ఫస్ట్ ఈవెంట్ డిజైన్ చూసే మస్తు ఖుషి అయిపోయినా. పోగానే ఫస్ట్ హలీం వేసుకున్నా. హలీం తిన్నెంబట్నే డౌట్ వచ్చింది, ఓడ్రాబాయ్ గింత మంచిగా చేసిండు అని చెప్పి. ఇక వెంటనే లోపల పోయి ఏమేం చేస్తున్నారు ఏందని చెప్పి మొత్తం చూసిన. అట్లనే డీటెయిల్స్ కూడా కనుక్కున్నా. Salwa caterers అంట, బెస్ట్ క్యాటరర్ ఎక్స్పీరియన్స్ అవార్డు కూడా ఉంది. గట్లనే non veg plate starting from 349 అంట. చాలా తక్కువకే స్టార్ట్ చేసిండు. మినిమం 30 మెంబర్స్ నుండి 5000 మెంబర్స్ కి క్యాటరింగ్ చేస్తారంట. గట్లనే Telangana, Andhra Pradesh, ఆల్ ఓవర్ ఇండియా చేస్తారు. డిస్కౌంట్లు మాత్రం బాగానే నడుస్తుంది ఈడ. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ లో బుకింగ్ చేసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటది, చూసుకోండి. మళ్ళా తెలుగు ఈవెంట్స్ కానీ ముస్లిం ఈవెంట్స్ కానీ అన్ని ఈవెంట్స్ చేస్తారు వీళ్ళు. చికెన్ కానీ మటన్ కానీ బిర్యానీ కానీ డెజర్ట్స్ కానీ ఏదైనా కానీ ఎక్దమ్ క్వాలిటీ ఉంటది, హైజీన్ గా మెయింటైన్ చేస్తారు. పాన్ కి చాయ్ కి లైవ్ కౌంటర్స్ ఉంది. అదైతే మస్తు అనిపించింది నాకు. లాస్ట్ లో స్క్రీన్ మీద కాంటాక్ట్ నంబర్ ఇచ్చేస్తా, కాల్ చేయండి, కనుక్కోండి, గట్టిగా దావత్ ఇయ్యండి. ఇలాంటి ఫుడ్ కంటెంట్ రోజు వస్తూనే ఉంటది. సో.